అయితే నవరసాల్లో నెవర్ ఫెయిల్ అనేది కామెడీ రసం అనమాట యాక్చువల్‌గా. సో, కామెడీని పట్టుకోవడానికి కారణం మీకు హాస్య గ్రంథులు ఎక్కువ ఉండడమా? లేదంటే రాస్తా రాస్తా ఉంటే అలా వచ్చేసిందా?
సార్ నాకు ఇష్టం లేనిదే కామెడీ సార్ యాక్చువల్గా.
ఇష్టం లేనిదే.
అస్సలు అంటే నేను సూట్ అవనేమో అనుకుంటాను సార్.
ఆ! హ్మ్.
తప్పని పరిస్థితిలో చేయాల్సి వచ్చింది అది.
హ్మ్.
మావిడాకులు అనేది నేను మొదలుపెట్టినప్పుడు, అంతకుముందు కూడా కామెడీ చేశాను సార్.
హ్మ్.
మొదలుపెట్టినప్పుడు వాళ్ళే అన్నారు, ప్రసాద్ మొత్తం ఏడుపు ఇవే ఉన్నాయి కదా అని. సరే నేను చెప్పాలనుకున్న పాయింట్ కోసం నేను రెండు నిమిషాలు వాడుకుంటా, ఫన్ అంతా ఒక పదమూడు నిమిషాలు చెప్తాను ఫిక్స్ అయ్యానండి.
హ్మ్.
నాకు ఆ రెండు నిమిషాలు నచ్చింది, పదమూడు నిమిషాలు నాకు నచ్చలే. బట్ జనాలకి ఏంటంటే కామెడీ నచ్చింది, అది విశేషం.
హ్మ్. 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 బట్ మీరు ప విపరీతంగా పలుకుద్ది మీరు చేస్తే కామెడీ కూడా.
ఏమో సార్ మరి దేవుడి ఆశీర్వాదం అంతే.
ఆ! సో, అంటే మీరు రైటింగ్ గాని, యాక్టింగ్ గాని ఎక్కడ క్లాసులకెళ్ళలేదు గదా!
ఎక్కడికి వెళ్ళలేదు సార్.
ఆ! బట్ మొత్తం జీవితం
యాక్టర్ అవ్వడానికి కూడా నూరు భాష గారు ఒక వ్యక్తి ఉన్నారు ఈటీవీ ప్లస్లో, క్రియేటివ్ హెడ్ ఎస్ ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం రాసి డైలాగ్స్ రాసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదండి, అది చేసి చూపించేవాడిని.
హ్మ్.
ఎవడో చేయడం ఎందుకు, ఈ క్యారెక్టర్ నువ్వే చేయని ఆయన నాటిన విషబీజం.
విష మంచి బీజమే అండి. విష బీజం అని మీరంటు
విషబీజమే సార్. ఒక్కసారి యాక్టింగ్ మైండ్లోకి వచ్చిందంటే వాడు అన్నీ పక్కన పెట్టి కెమెరా పట్టుకుని తిరుగుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పటికో అవకాశం వస్తుంది, కొందరికి రాదు.
హ్మ్. హ్మ్. బట్ మీరు రెండిటిలిని అంటే ఏదో ఒకటొచ్చింది కదా అని వదిలేయలేదు కదా! రెండిట్లి మీద మీరు చేసారు.
రైటింగ్ అనేది ప్రొఫెషనల్గా తీసుకోలేదు సార్ అది.
హ్మ్.
నేను సినిమాకి రాస్తా అట్లా తీసుకోవట్లే.
హ్మ్.
నాకు మీరు అందులో క్యారెక్టర్ ఇచ్చారనుకోండి, ఎంతో కొంత పార్ట్ నేను మీకు వర్క్ చేసి పెడతాను తప్ప ప్రసాద్ గారు రైటర్ అనే అవసరం లేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలే తెలుసు కదా, ఇంకా అవసరం లేదు.
అదే మీరు అంటే మీ క్యారెక్టర్ వరకు రాసుకుంటారా? లేకపోతే మిగతాయి కూడా రాస్ హ్మ్.
నేను కూర్చుంటాను సార్, సిట్టింగ్స్లో కూర్చుంటాను, వాళ్ళతో పాటు డిస్కషన్లో కూర్చుంటాను
ఓకే. ఓకే. మరి కమిటీ కుర్రోళ్ళు ఎంత వరకు చేశారు? మీ రైటింగ్ పార్ట్ ఎంత వరకు?
సార్. కమిటీ కుర్రోళ్ళు నేను చాలా తక్కువ టైం ఇచ్చాను సార్ వంశీకి.
హ్మ్.
నిజంగా ఆ టీంలో ఎవడైనా అన్ఫిట్గా ఉంటే నేనే అది.
హ్మ్.
ఎందుకంటే ఒకటి రెండు సార్లు తగ్గాను సార్ ప్రొడక్షన్ మారినప్పుడు, తర్వాత నేను తగ్గలేకపోయాను, నాకు అవ్వలేదు, వేరే వర్క్స్ వల్ల అవ్వలేదు. ఒక రెండు రెండు మూడు డైలాగులు ఏవో నేను స్వతహాగా సొంతగా వేసుకున్నాను అంతే.
హ్మ్.
మీకు సిటీ వెళ్తే పల్లెటూరు ఫ్రెండ్స్ మర్చిపోతారా ఆ డైలాగ్ నేను అప్పటికప్పుడు అనుకుంది, అది అది మనోడు చెప్పింది కదా.
అప్పటికప్పుడు.
మనోడు బాగా ఫ్రీడమ్ ఇచ్చేవాడు నాకు.
హ్మ్.
ప్రసాద్ ఇది ఫీలు, ఇదే డైలాగు, ఇదే అర్థం వచ్చినట్టు నువ్వేమైనా చెప్పుకో, ఎలా అయినా మార్చుకునేవాడు.
హ్మ్.
అట్లా అట్లా చేసాడు.
హ్మ్. అట్లా చేశారు.
అట్లా
అయితే జనరల్‌గా మాట ఒక మాట అంటా ఉంటారు. కష్టాలు సక్సెస్‌కి మెట్లు అని జెప్పి. మీరు నమ్ముతారా?
దొంగేం కాదు సార్.
కష్టాలు పడితేనే కదా మనకు సక్సెస్‌కి దారి చూపించడం అంటే మనకు గుర్తుండవు ఇయన్నీ తర్వాత.
రామ్ చరణ్ గారు ఉన్నారు సార్, ఆయన పడిన కష్టాలు చెప్పండి ఓ పది ఈ పొజిషన్ రావడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నాని గారు ఒక ఇంటర్వ్యూలో నేను ఎక్కడో విన్నా,
హ్మ్.
అంటే వాళ్ళు పడే కష్టాలు చెప్తాను నేను. ఒక స్టార్ కిడ్స్కి మీకు తేడా ఏంటండి, వాళ్ళకి ఈజీగా, నాని గారు చెప్పారు అప్పుడు, వాళ్ళకి ఈజీగా అవకాశం దొరుకుతుంది, కానీ స్టార్గా నిలబెట్టుకోవడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
మాకు అవకాశం కష్టంగా దొరుకుతుంది, కానీ ఒకసారి అవకాశం వస్తే నిలబడడం ఈజీ.
కానీ నిలబడ్డం ఈజీ. హ్మ్.
రాంచరణ్ అనే వ్యక్తి ఎన్ని రూపాంతరాలు చెంది అల్లు అర్జున్ గారు కానీ ఈ స్థాయికి వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ రారు కదా సార్.
హ్మ్. హ్మ్.
అది కష్టం తప్ప నేను చిన్నప్పుడు డబ్బులు లేవు ఈ కష్టాలైతే వాళ్ళు చూస్తుంటారు కదా.
హ్మ్. అవును. సో, అది సిట్యుయేషన్‌ని బట్టి మారిపోతా ఉంటది యాక్చువల్‌గా ఆ కష్టం అనేది.
కష్టాలు అనేవి బాధ కాకుండా కసిని తీసుకొస్తే అవి మంచిగా అవుతుంది సార్.
హ్మ్. హ్మ్.
కష్టాలు నాకే ఉన్నాయి, నా గ్రహాలు బాగాలేదు, దేవుడు ఆశీర్వాదం లేదు, నేను ఆ దేవుడిని నమ్ముకుంటా ఈ దేవుడిని నమ్ముకుంటా అంటే నువ్వు గ్రంథాలు పట్టుకొని తిరుగుతావు కానీ పైకి వెళ్ళలేవు.
హ్మ్.
ఇది వాస్తవం.
హ్మ్. హ్మ్. మీరు నమ్ముతారా దేవుడిని?
నమ్ముతాను సార్.
హ్మ్.
నమ్ముతానంటే భయంకరంగా నమ్మేసి శనివారం తలకు స్నానం చే- అట్లా అట్లా ఏం లేదు సార్.
హ్మ్. హ్మ్.
అట్లా ఏం.
ఓ దండం పెట్టుకుంటారు అంతే జస్టు.
ఈరోజు శివరాత్రి గుడికి వెళ్తావా వెళ్ళవా అని తిడితే వెళ్తాం సార్, లేకపోతే
ఎళ్ళరు. ఎవరు తిడతారు? మిమ్మల్ని తిట్టేవారున్నా
మా అమ్మ తిడతారు సార్.
ఫోనులోనే గదా!
తప్ప అంత తప్ప దేవుడి దగ్గరికి అంత ఇబ్బంది పెట్టను దేవుడిని.
ఆ! హ్మ్. హ్మ్. నాన్ వెజ్‌లు మానేయడాలు, వారాలు చేసేయడాలు.
అచ్చా లేదు సార్, అవేం లేదు.
ఆ! అసలేం లేదు. హ్మ్.